ఒక వంద మంది దోషులు తప్పించుకున్నా ఒక్క నిర్దోషికి శిక్ష పడకూడదు అంటారు.
అవును, ఎగ్జాక్ట్లీ.
బట్ ఇక్కడ జరుగుతుంది మటుకు కంప్లీట్లీ వైస్ వర్సా.
అంటే అట్లా కంప్లీట్గా చెప్పలేము. మనం ఇందా డిస్కస్ చేసుకున్నట్టు ఎవడు ని- నిర్దోషి, ఎవరు దోషి అనేది ఇప్పుడు కేసు మన దగ్గర రాగానే మనం చెప్పలేము.
దోషి అనేది
కొద్దిగా చూడాల్సి వస్తుంది ఎవిడెన్స్. మనం ఇందాక ముందు అనుకున్నట్టు డెప్త్గా ప్రొసీజరల్గా పోతేనే తెలుస్తుంది.
డెప్త్గా అనలైజ్ చేయాలి.
అన్లెస్ అని అంటే ఇప్పుడు జనరల్ పబ్లిక్ మాట్లాడి ఇట్లా చేయొచ్చేమో, దాన్ని వీడియో రికార్డింగ్స్, సీసీటీవీస్ అవి చూసి ఇవి చూసి జనరల్ పబ్లిక్ ఒక అజంప్షన్కి రావచ్చేమో.
కరెక్ట్.
బట్ మోస్ట్ ఆఫ్ the కేసెస్లో కోర్టు కూడా చేసేది ఏంది, వంద మంది తప్పించుకున్నా పర్లే, ఒక్కరు నిర్దోషి కూడా శిక్ష పడద్దు అంటారు.
శిక్ష పడకూడదు.
ఇక్కడ మనం ఏం చేయాలి, వంద మంది కూడా తప్పించుకోవద్దు. ఇప్పుడు ఇప్పుడు కోర్ట్స్ కూడా ఎట్లున్నాయంటే ఆ వంద మంది కూడా ఎందుకు తప్పించుకోవాలి, ఎంతమంది కన్నా శిక్ష పడాలి, కానీ నిర్దోషికి మాత్రం పడద్దు అని ఉంది.
కరెక్ట్ కరెక్ట్.
అట్లనే వర్క్ చేస్తాయి కోర్ట్స్ కూడా. కానీ సర్కమ్స్టాన్సెస్, ఎవిడెన్స్లు ఉండవు. ఒక్కొక్కసారి పోలీసులు ఏమైనా మిస్టేక్ చేస్తారు, ట్యాంపరింగ్ అవుతాయి.
ఎవిడెన్స్ ట్యాంపరింగ్ చేస్తారు.
ఒక్కొక్కసారి టెక్నికల్ డిఫాల్ట్, మనకున్న టెక్నాలజీ ఒక్కొక్కసారి పని చేయకపోవచ్చు. సీసీటీవీలు ఉంటాయి, సీసీటీవీలో మనకి కొన్ని వాల్యూస్ సీసీటీవీ రికార్డ్ చేసి ప్రొడ్యూస్ చేయాలంటే దానికి త- సంబంధించిన వాల్యూస్ ఉంటాయి కొన్ని, అవి తీసుకోరు. కొన్ని సర్టిఫికేట్స్ ఉంటాయి, అవి తీసుకోరు.
కరెక్ట్.
ఇవి తీసుకోకపోవడం వల్ల ఏమవుతుందంటే even if you have a C C T V footage ఉన్నా కూడా అది దాని అథెంటిసిటీ లేదు అని చెప్పేసి కొట్టాల్సి వస్తుంది కోర్టు.
కొట్టేవాళ్ళు, కేసు కొట్టేవాళ్ళు వస్తుంది.
ఎందుకు అని అంటే కోర్ట్ అనేది ప్రొసీజరల్గా ఎవిడెన్స్ మీద పోతుంది, నీ నోటి మాటలు పబ్లిక్ చెప్పిన దాని మీద పోదు.
ఎమోషనల్గా పనిచేయదు,
ఎమోషనల్గా పనిచేస్తే ఎన్నో దాంట్లో తీర్పులు మంచిగా వస్తాయి, చెడుగా వస్తాయి.
చెడు వస్తుంది.
సో అందుకని ఏం జరుగుతుంది అంటే ఇట్లాంటి టెక్నికల్ డిఫాల్ట్స్ వల్ల ఆ, ఇప్పుడు ఒకటి మనకు రీసెంట్గా కూడా చాలా మంది చెప్పారు ఈ పాయింట్, ఒక మర్డర్ జరిగినప్పుడు కింద పడిన మర్డర్ బ్లడ్ స్టెయిన్స్ కూడా కలెక్ట్ చేయాలి. మనకి రీసెంట్గా ఒక పెద్ద వ్యక్తి కూడా చెప్పడం జరిగింది, సీనియర్ అడ్వకేట్, కింద పడ్డ బ్లడ్ స్టెయిన్స్ కూడా కలెక్ట్ చేయాలి. ఎందుకు కలెక్ట్ చేయాలంటే అసలు అక్కడ ఎంతమంది రక్తం పడ్డది, ఎంతమంది ఇన్వాల్వ్ అయ్యారు, వీడు చంపేసి వెళ్ళిపోయిండా, వెళ్ళిపోయేటప్పుడు ఇట్లాంటి టెక్నికల్గా చాలా ఉంటాయి.
కరెక్ట్. ఈ మనిషిదా ఇంకొకరిది పడిందా, చాలా ఉంటాయి.
అసలు అవి ఇంప్లిమెంట్ చేసి ఇవన్నీ కలెక్ట్ చేస్తే ఏమన్నా మీకు స్పీడీగా శిక్ష పడే అవకాశం ఉంటుంది. ఇవి కలెక్ట్ చేయనప్పుడు మీరే చెప్పండి, టెక్నికల్ డిఫాల్ట్, టెక్నాలజీ లేదు, ఎవిడెన్స్ లేదు, ఏం లేదు, నోటి మాటకి సర్కమ్స్టాన్స్ దెబ్బ కనిపిస్తుంది ఆడ, ఎవడు కొట్టిండో తెలుస్తలేదు ఎట్లా.
ఎవడు కూడా తెలియదు.
సో ఇట్లాంటి వాటిలల్లో మనకి డిలే అయ్యి కొంత కొంతమందికి శిక్ష పడతలేదు, కొంతమంది తప్పించుకుంటారు, అది జరుగుతుంది.
Got it.